మిత్రులారా నమస్తే. కవిత్వం మీద కవిత్వం ఎట్లా ఉంటుందో ఒకసారి విందాం. ఈరోజు మీ ముందుకు వచ్చాను మరో కవితతో. కవితా శీర్షిక నంది బట్టలు. నా పద్యాలు నంది బట్టలు, అవి పూస్తూ పోతూనే ఉంటాయి. ఎవరైనా ఆస్వాదిస్తున్నారా? ఏ దేవుడి పాదాల చెంతైనా, ఏ దేవత తలలోనైనా మాలకట్టి వేస్తున్నారా? శిరస్సుపై చల్లుతున్నారా, చల్లుకుంటున్నారా అని నంది బట్టలు ఎప్పుడూ ఆలోచించవు. రోజూ పూస్తూనే ఉంటాయి నంది బట్టలు. తాము బతికుంటేనే కదా పూయగలం. బతికినంతకాలం జీవిస్తూ పోవాలని, మనకున్నదేదో నలుగురికి పంచుతూ పోవాలనో ఏమో పూస్తూనే ఉంటాయి నందిబట్టలు. నందిబట్టలు కాళ్లతో తొక్కుకుంటూ పోయినా, శిరస్సుపై అలంకరించుకోకపోయినా, ఎవరైనా ఊడ్చి పారేయగలరని తెలిసినా, నిర్లక్ష్యం చేస్తూ మృదువైన వాటి ముఖాల మీద అడుగులేసి నడిచిపోతారని తెలిసినా నందిబట్టలు నా పద్యాలు నిత్యం పూస్తూనే ఉంటాయి. పూయటం వాటి సహజ లక్షణం. బతికున్నంతకాలం జీవించి ఉన్నామని చెప్పటానికి నందిబట్టలు నిత్యం పూస్తూనే ఉంటాయి. ఎవరి కోసమో పూయవు. బతుకును వసంతములా పండగ సంరంభంలా జరుపుకుంటూ అక్షరాలై, పదాలై, వాక్యాలై, మహావృక్షాలై నా పద్యాలు నిత్యం వలుపెరగగా ఆనందంగా పూసే నందిబట్టలు. నందిబట్టలు నా పద్యాలు నిత్యం పూస్తూనే ఉంటాయి. నందిబట్టలు ఎవరి కోసమూ పూయవు. తాము బతికున్నామని, జీవిస్తున్నామని వాగ్దానం చేస్తూ నందిబట్టలు పూస్తూనే ఉంటాయి. జీవితమంతా గుబాళిస్తూనే ఉంటాయి నందిబట్టలు నా పద్యాలు. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత. ఎక్కడ ఒక చిన్న మూవీ చూశానంటే దాంట్లో ఈ నంది బట్టలు అనేటువంటి ఒక ప్రస్తావన వస్తుంది. ఆ పూలు సహజంగా అలా పూసి పోతూ ఉంటాయట. అంటే ఎవరు వాటిని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, అంటే మనిషి కూడా తను పోతాడని తెలిసినా, తన జీవితం అశాశ్వతం అని తెలిసినా, తర్వాత ఏమవుతుందో అని తెలియకపోయినా, ప్రతి వ్యక్తికి ఒక ముగింపు ఉంటుందని తెలిసిన జీవితం కొనసాగుతూనే ఉంటుంది. నిజానికి జీవితం కొనసాగుతూ ముందుకు వెళ్లాల్సిందే. ఆ ఫిలాసఫీని అత్యంత శక్తివంతంగా చూపించిన సినిమా అది. సరిగ్గా పేరు గుర్తులేదు కానీ దాంట్లో ఈ నంది బట్టలు అంటే పూలు. అది కన్నడంలో ఎక్కడో అనుకుంటానండి ఆ భాషలో నంది బట్టలు అంటే పుష్పాలు. మరి అది చూసిన తర్వాత నేను రాసుకున్న అటువంటి కవిత ఇది. మీకు నచ్చిందనుకుంటాను. మరి నచ్చితే దయచేసి మేము ఈ గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. కవిత్వం మనల్ని మనం శుభ్రపరచుకోవడానికి కవిత్వం చదువుకోవాలి, కవిత్వం వినాలి. Love you all. Me Chittaluri.